తెలుగునాడు విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో మరి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన ఆదోనిలో ఉన్నటువంటి టీజల్ కాలనీలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లోని విద్యార్థులు దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. మరి చూసుకున్నట్లయితే ప్రధాన ద్వారం ముందు నుంచి రూముల్లో వరకు బల్బులు లేని పరిస్థితి. మరి విద్యార్థులు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఏ విధంగా పై స్థాయికి వెళ్తారని నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. అలాగే చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు లైట్ల నుంచి మంచినీటి సరఫరా విద్యార్థులు ట్యాంకులు కడవలు తెచ్చుకొని మన ఆదోనిలో ఉన్నటువంటి శ్రీనివాస్ భవన్ ద్వారా తీసుకుని పోయే పరిస్థితి ఉంది. మళ్ళా తాగునీటి సంపు స్టోరేజ్ వచ్చేసి పక్కనే డ్రైనేజ్ నీరు అందులో పోతున్న ఇంతవరకు ఒక్క అధికారి కూడా ఎన్నోసార్లు వినతి పత్రం అందించిన మరి చూసిన పాపాన పోలేదు. అలాగే ఆ మెను భోజనం చూసుకుంటే అసలు ఒక్క రోజు కూడా మెను ప్రకారంగా లేదని విద్యార్థులు మా దగ్గర వాపోయారు. మరి చూసుకున్నట్లయితే ప్రతిరోజు అన్నం సాంబార్, ప్రతిరోజు అన్నం సాంబారు అదే ఇస్తున్నారని విద్యార్థులు ఈరోజు తమ గొంతును మా దగ్గర వినిపించారు ఈరోజు చూసుకున్నట్లయితే. అలాగే ఫ్యాన్లు లేవు, హాస్టల్లో టాయిలెట్స్ లేని పరిస్థితిలో ఈరోజు విద్యార్థులు ఆరు బయట ముళ్ళ కంపల దగ్గర వెళ్ళి ఈరోజు పాముగాటలకు విష పురుగుల ద్వారా ఇది గురవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మన ఆదోనిలో ఉంది. మరి రెండో ముంబైగా పేరు తెచ్చుకున్నటువంటి ఆదోనిలో ఎస్సీ హాస్టల్ల పరిస్థితి ఇదయ్యా అధికారులారా, ప్రజాప్రతినిధులారా, పాలకులారా అని ఒకసారి ఆలోచించడని చెప్పేసి నేను ఈరోజు తెలుగునాడు విద్యార్థి సమాఖ్యంగా ప్రశ్నిస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కారణం వచ్చేసి ఆదోనిలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ దుస్థితి గురించి సబ్ కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. అదే ఆడున్నటువంటి మెయిన్ కొన్ని కారణాలు ఉన్నాయి. వాళ్ళకి ఫుడ్ సరిగ్గా అందకపోవడము, 6 నెలల నుంచి వాళ్ళకి పాలు ఇవ్వకపోవడము, అలాగే డ్రైనేజ్ సమస్యలు, అలాగే హాస్టల్ చుట్టుముట్టు కూడా ముళ్ళు కంపలు ఉండడం ద్వారా పాములు అలాగే విషసర్పాలు రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే సబ్ కలెక్టర్ గారు జనవరి 1 నాడు బీసీ హాస్టల్ని ఏ విధంగా అయితే విజిట్ చేశారో అదే విధంగా ఎస్సీ హాస్టల్ని కూడా ఒకసారి విజిట్ చేసేసి వాళ్ళ విద్యార్థులకు ఉన్నటువంటి కష్టాలను తొలగించాల్సిందిగా సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.